Konda Surekha తన చేసిన వ్యాఖ్యలపైన దుమారం రేగడం, అటు పిసిసి చీఫ్ తనను ఫోన్లో వివరణ ఇవ్వాలని కోరడం, వీటన్నిటి నేపథ్యంలో ప్రెస్ మీట్ పెట్టారు కొండా సురేఖ. మరింత సమాచారం TV9 ప్రతినిధి పెద్దీష్ లైవ్ లో అందిస్తారు. పెద్దీష్, కొండా సురేఖ ప్రెస్ మీట్ మనం చూసాము. సమంత గాని తన వ్యాఖ్యల వల్ల బాధపడ్డ వాళ్ళకు ఆమె సారీ చెప్పారు. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేదే లేదు అంటున్నారు. ఈ వ్యాఖ్యల తర్వాత మళ్ళీ రాజకీయం ఎలా ఉండబోతోంది? ఇంతకీ సురేఖ ఇంకా ఏమేమన్నారు?
ఎస్, రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి కొండా సురేఖ వ్యాఖ్యలు అటు సినీ ప్రపంచాన్ని కూడా కుదిపేస్తున్నాయి. సినీ తారలు, పలువురు ప్రముఖులు కూడా సోషల్ మీడియా వేదికగా కావచ్చు, సో వారంతా కొంత వీడియో కాల్ ద్వారా కూడా ఆ కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండిస్తూ సినిమా ప్రపంచంలో ఉన్నటువంటి మహిళల పట్ల ఇటువంటి వ్యాఖ్యలు చేయడం తగదు అని చెప్పి ఖండిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పిసిసి అధిష్టానం కూడా కొండా సురేఖకు దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే కొండా సురేఖ కూడా కొద్దిసేపటి క్రితం మనం కొండా సురేఖ నివాసం వద్దే ఆమెతో కలిసే ప్రయత్నం చేశాం. ఈ క్రమంలోనే ఆమె మీడియాతో కూడా
డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ 50 లక్షలు సంపాదిస్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మాట్లాడారు. తన వ్యాఖ్యలు అంటే తన మనోభావాలు దెబ్బతినే విధంగా తనను టార్గెట్ చేస్తూ ప్రతిపక్ష పార్టీ సంబంధించినటువంటి కేటీఆర్ తనను టార్గెట్ చేస్తూ చేసినటువంటి కొన్ని కామెంట్స్ కావచ్చు, ట్విట్టర్ వేదిక, సోషల్ మీడియా వేదికగా ఆమెను టార్గెట్ చేస్తూ చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలోనే తాను ఆ విధంగా రియాక్ట్ అయ్యాను. తన వ్యాఖ్యలు కనుక ఒక కుటుంబాన్ని, ఇప్పుడు సమంత అక్కినేని కుటుంబాన్ని ఏ విధంగా ఒకవేళ వారేమైనా ఇబ్బంది పడ్డట్లయితే వారి కుటుంబానికి తాను క్షమాపణ చెప్తున్నట్లు కూడా చెప్పారు. తన వ్యాఖ్యలు కూడా ఉపసంహరించుకున్నట్లు చెప్పారు. ఇప్పటికే నిన్నటి నుంచి సోషల్ మీడియా వేదిక ట్విట్టర్ ద్వారా కూడా ఆమె బేషరతుగా ఆ వ్యాఖ్యలన్నీ కూడా ఉపసంహరించుకున్నట్లు చెప్పారు. కేవలం తనను రెచ్చగొట్టే విధంగా కేటీఆర్ వ్యాఖ్యలు చేయడం, సోషల్ మీడియా వేదికగా బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి కొందరు కామెంట్ చేసిన నేపథ్యంలో తాను ఈ విధంగా రియాక్ట్ అయ్యాను తప్ప తనకు ఎట్టి పరిస్థితుల్లో వ్యక్తిగత ఉద్దేశం ఏమీ లేదని కూడా ఆమె చెప్పడం జరిగింది. సో సేమ్ టైంలో కేటీఆర్ కూడా ఆమెకు ఒక లీగల్ నోటీసులు పంపించారు. లీగల్ నోటీసులు 24 అవర్స్లో క్షమాపణ చెప్పకపోతే డిఫమేషన్ కూడా ఇస్తామని చెప్పి లీగల్ నోటీసులు కూడా ఇష్యూ చేసిన నేపథ్యంలో ఆ లీగల్ నోటీసులకు సంబంధించి ఖచ్చితంగా దానిపైన తాను కూడా లీగల్గా ఫైట్ చేస్తాను. కేటీఆర్ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గేది లేదు, తాను చూసుకుంటుంది, అవసరమైతే పార్టీ అధిష్టానం కూడా దానిపైన కౌంటర్ అటాక్ చేస్తుందని చెప్పి కూడా ఆమె స్పష్టం చేశారు. మొత్తం మీద అయితే కేటీఆర్ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితులు తగ్గేది లేదు. సినీ తారల విషయంలో కావచ్చు, ఒక కుటుంబం విషయంలో మాత్రం తాను చేసిన విషయంలో మాత్రం వెనక్కి తీసుకుంటున్నాడు అని ఆ కుటుంబానికి కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. సో తదుపరి ఇక రాజకీయ పార్టీలు కావచ్చు, సినీ తారలు కావచ్చు, ఏ విధంగా రియాక్ట్ అవుతారని మాత్రం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
రైట్ పెద్దీష్.
Konda Surekha చేసిన ట్వీట్ ని మనం చూస్తూ ఉన్నాము. నా వ్యాఖ్యల ఉద్దేశ్యం మహిళల పట్ల ఒక నాయకుడి చిన్న చూపు ధోరణిని ప్రశ్నించడమే కానీ మీ మనోభావాలను దెబ్బతీయడం కాదు. నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తాపానికి గురైనట్లయితే బేషరతుగా నా వ్యాఖ్యల్ని పూర్తిగా ఉపసంహరించుకుంటున్నాను, అన్యదా భావించవద్దు అంటూ కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు మనకు కనిపిస్తున్నాయి. అంతేకాదు, స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు కేవలం ఆదర్శం, కేవలం అభిమానం మాత్రమే కాదు ఆదర్శం కూడా అంటూ ఆమె తన ట్వీట్లో సమంతాను ఉద్దేశించి మాట్లాడారు. అయితే కొద్దిసేపటి క్రితం మీడియాను కూడా ఆమె అడ్రస్ చేశారు. అప్పుడు కూడా చాలా క్లియర్గా తన ఆ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది అని చెబుతూ కేటీఆర్ విషయంలో మాత్రం తాను వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు అంటూ వ్యాఖ్యానించారు.
నేను నిన్న గాంధీ భవన్లో మాట్లాడేటప్పుడు మరి కేటీఆర్ గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
డిఫమేషన్.